మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఆశీర్వదిస్తే జరుగుతుంది. ఎందుకో తెలుసా? మీకోసం వాళ్ళు త్యాగం చేసి ఇంట్లో పనులన్నీ చేశారు. వాళ్ళు చదవక్కల్లా, వాళ్ళు సంపాదించక్కల్లా. మిమ్మల్ని మీ గురువులు ఆశీర్వదిస్తే జరుగుతుందమ్మా. ఎందుకంటే వాళ్ళు నా ఏదో రకంగా బతిమాలో బామాలో మీకు నాలుగు ముక్కలు నేర్పాలని వచ్చిన జీతానికే కష్టపడి పనిచేసుకుంటూ దాన్ని తయారవుతూ మీ క్షేమమే వాళ్ళ క్షేమంగా భావిస్తున్నారు. అందుకని మీ ఆచార్యులు స్త్రీలు పురుషులు ఎవరు మిమ్మల్ని ఆశీర్వదించినా జరిగి తీరుతుంది, అది అనుమానం లేదు. వాళ్ళు కనపడితే మీరు పాదాభివందనం చేయాలి. కనీసం గురువు కనపడితే రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయండి దయచేసి. ఇలా అనడం కాదు, హాయ్ అన్నాం, మార్నింగ్ అన్నాం, అది మార్నింగ్ అని ఆయనకి తెలుసమ్మా, నువ్వు చెప్పక్కల్లా. ఇది ఒకటి బయలుదేరింది ఇక్కడ ఇంగ్లీష్ కల్చర్, మార్నింగ్ ఈవినింగ్. నువ్వు చెప్పేది ఏంటి మాకు తెలియదు ఏంటి ఇక్కడ. భారతీయ సంప్రదాయం నమస్కారం. తల్లి కనపడినా, తండ్రి కనపడినా, గురువు కనపడినా, ఊళ్ళో పెద్దలు ఎవరు కనపడినా నమస్కారం. అది కూడా రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయాలి, అంతే పద్ధతి. చెయ్యి ముందుకు చాపకూడదు. గురువుతో చెయ్యి చాపడానికి నువ్వెవరు? నీ స్థాయి ఏమిటి, ఆయన స్థాయి ఏమిటి? ఊళ్ళో పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు జ్ఞానులు, వెంటనే చెయ్యి చాపడానికి నువ్వెవరు అయ్యా? నీ స్థాయి ఏమిటి, ఆయన స్థాయి ఏమిటి? కరచాలనాలు పనికి రావండి, అది భారతీయ సంస్కృతి కాదు. పైగా దానివల్ల కరోనా వ్యాపిస్తుందని కూడా అర్థమైంది. భారతీయ ఆచారాలు వ్యాపిస్తున్నాయి.